మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు రేపు మానంది మండలం సీతారాపురం గ్రామానికి సుబ్బరాయుడు కుటుంబాన్ని పరామర్శించడం కోసం రావడం జరుగుతూ ఉంది రేపు ఓరో పది గంటలకు ఫ్లైట్లు వచ్చి అక్కడి నుంచి రోడ్డు మార్గాన పాణ్యం మీదుగా ఆర్లగడ్డ హైవే మీదుగా వెళ్ళి ఐలూరు మెట్ట నుంచి సీతారాపురం గ్రామాన్ని చేరుకోవడం జరుగుతుంది రాష్ట్రంలో పరిణామాలు ఈ రెండు మాసాల కాలంలో జరుగుతున్నటువంటి పరిణామాలు చూస్తే దిగ్భ్రాంతికి గురి చేస్తూ ఉన్నాయి ఎక్కడ చూసినా టీవీలలో చూస్తూ ఉంటే చూడబుద్ధి కావడం లేదు గతంలో చంద్రబాబు నాయుడు గారు చేసిన పాలనలో చూసాం రాజశేఖర రెడ్డి గారి పాలన చూసాం జగన్మోహన్ రెడ్డి గారి పాలన చూసాం రకరకాల కిరణ్ కుమార్ రెడ్డి రోషే లాంటి పాలన కూడా చూసాం ఎప్పుడూ ఇలాంటి పరిస్థితులు మేము చూడలేదు ఈ లోకేష్ గారు వచ్చిన తర్వాతనే ఈ రెడ్బుక్ రాజ్యాంగం రావడం జరిగింది ఏమనుకుంటా ఉన్నారు నాకు తెలియదు కానీ ఈరోజు మీరు అమలు పరుస్తున్నారు మాకు చూపిస్తూ ఉన్నారు దారి నెక్స్ట్ మీరు వచ్చేటప్పుడు ఇలాగనే చేయండి అని చెప్తా ఉన్నారు వడ్డీ అసలు కక్కిస్తాం మళ్ళీ మా ప్రభుత్వం వస్తే అసలు వడ్డీ వేసి అన్ని రకాలుగా మీరే దారి చూపిస్తా ఉన్నారు రాబోయే రోజుల్లో మీరు కూడా ఇట్లా చేయండి మాకంటే ఇంకా బాగా చేయాలనేది చూపిస్తూ ఉన్నారు కాబట్టి దారుణమైనటువంటి విషయాలు ఇట్లాంటి దుర్మార్గం ఎవరో పాపం అనామకులు బలైతా ఉన్న ఉన్నారు సుబ్బరాయుడు అనామకుడు పాపం ఆయనకు సంబంధమే బీదవాడు ఏమి లేదు కొడుకు ఏజెంట్ కూర్చునేందుకు ఇంట్లో పోయి దుర్మార్గంగా అనేది ఆయన ఈ యొక్క శ్రీనివాసరెడ్డి అనే వ్యక్తి తొంభై ఒకటిలోనే ఈ యొక్క నేర చరిత్ర గలవాడు తొంభై మళ్ళీ రెండు వేల ఒకటి రెండు వేల రెండులో డబుల్ మర్డర్ చేశాడు మళ్ళీ బోర్లను కాల్చాడు ఫోర్ ట్వంటీ కేసులు ఉన్నాయి అంతే ఫోర్జరీ చేయడం ఎవరన్నా తండ్రి ఇద్దరు కొడుకులు కాస్తి రాసిస్తే తండ్రి అంటే పాత డేట్ వేసుకుని ఫోర్జరీ సంతకాలు చేసి కొడుకుల మీద పోయి ఈరోజు భూమి నాన్న రాసిచ్చాడు మాకు ఇస్తావా లేదని బెదిరించే రోజు చూస్తూ ఉన్నాం ఎక్కడ చూసినా భూ కబ్జాలు దాదాపు యాభై తొమ్మిది కేసులు గత ప్రభుత్వాల్లో జరిగినటువంటి యాభై తొమ్మిది కేసులు బోర్లుగా కాల్చాడు బోర్ వేయలేదని చెప్పి ఇక్కడ చాలా చోట్ల మన మా ఇక్కడ మన పద్మావతి నగర్లో చూస్తే సిగరెట్లు పెట్టి కాల్చినారు ఒకప్పుడు భూములు రాసుకొని హ్యాండ్ ఓవర్ చేయకపోతే ఎన్నో రకాలుగా ఎస్బీఐ కాలనీలు నంద్యాలలో అవి ఎక్కడ ఆ మనకు ఐలూరులో అయితే చంపుతామని ప్రతివాణి చంపుతామని చంపుతాం సంతకం పెడతావా లేదా లేకపోతే సెటిల్మెంట్ చేసుకుంటావా ఇలాంటి ఆస్తులు ఎన్నో సంపాదించిన విషయాలు అంతా చంద్రబాబు నాయుడు గారిని కోరుతా ఉన్నాం ఇలాంటి వాళ్ళపైన కఠిన చర్యలు తీసుకుంటాం ఇదే అసెంబ్లీ సాక్షిక బ్రహ్మాండంగా ప్రజలు వినేతంగా మేము మా వాళ్ళు తప్పు చేసినా ఊర్చుకునేది లేదు ఎవరినైనా శిక్షిస్తామని చెప్పి చెప్తా ఉన్నారు ఇక్కడ జరిగే విషయాలు వేరుగా ఉన్నాయి ఈరోజు దుర్మార్గమైన పాలన నడుస్తూ ఉంది మీరు చేతగాక ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చలేకనే ఇలాంటి తప్పుడు పనులు చేయిస్తూ ఉన్నారు కాబట్టి ఎవరైనా సరే ఇలాంటి మంచి పద్ధతి కాదు అనామకుల పైన మీరు కొడతారు మేము కొడతాం ఏం లాభం వచ్చి మధ్యలో తిండి తల్లిదిన పై అనామకులు కాబట్టి ఇలాంటివి ఎవరు ఎవరు చావడం లీడర్లు ఎవరు చావడం అనామకుల మధ్యన బలైతా ఉన్నారు కాబట్టి ఇలాంటివి ఎన్ని చర్యలు మానుకోవాలి ఇప్పటికైనా మానుకుంటే సంతోషం లేకపోతే తిరగబడే రోజులు దగ్గరలో ఉన్నాయి ఇవి ఎప్పుడు ఎవరు చూస్తా కూర్చోరు ఎందుకంటే మంచి సంప్రదాయం కాదు ఇది పోయిన రోజు ప్రాక్షన్లు చేసి ఆ కాలంలోనే రాజశేఖర రెడ్డి గారు వీళ్ళందరూ కూడా అలిచివేసి ప్రాక్షన్ అణివేసి మంచి ఆఫీసర్లు అనేసి బ్రహ్మాండంగా ఒక గాడిలో పెట్టారు ఆ రోజు చంద్రబాబు నాయుడులో కూడా గాడిలో పెట్టారు ఇప్పుడు గాడి తప్పింది మళ్ళీ ఆయన వయసు తేడానా లేకపోతే కొడుకు ప్రోద్బలం అన్నా అర్థం కాలేదు ఇలాంటి సన్నివేశాలు జరుగుతూ ఉన్నాయి కాబట్టి సుబరాడే కాదు ఆర్లగడ్డలు జరిగినాయి అదేవిధంగా పానీయంలో జరిగినాయి అన్ని డ్రోన్లు జరిగినాయి లో అయితే భూములే కావాలంటున్నారు మాకు నా భూమి నా పేరు మీద రాసిస్తూ అంటున్నారు కాబట్టి ఇలాంటి సంఘటనలు ఒకటే కాదు పత్తి కొండలు జరిగినాయి పత్తి కొండలు ఏమైంది ఆఖరికి వీళ్ళ వీళ్ళ దుర్మార్గాన్ని చూడలేక వైఎస్ఆర్ వాళ్ళే తెలుగుదేశం వాళ్ళని చంపినారు ఇంత దుర్మార్గం ఏం చేస్తారు ఇంకా ఏదో రోజు ఇలాంటి తట్టుకోలేక వాళ్ళ భయప్రాంతలకు గురి చేస్తే వాళ్ళ ఇంటి మీదకి పోతే తిరగబడి అక్కడ చంపడం జరిగింది ఇన్ని రకాలుగా ఈ రాష్ట్రంలో జరుగుతూ ఉన్న కళ్ళుండి కూడా చూడలే కబోతుల్లాగా ఈరోజు ప్రవర్తిస్తూ ఉన్నారు ఇలా అందుకే జగన్మోహన్ రెడ్డి గారు ఇలాంటి పరామర్శ చేయడమే కాకుండా ఇంకా ఇతర ప్రాంతాలు రెండు జిల్లాల్లో ఉన్నటువంటి ఎక్కడైనా బాధితులు ఉన్నటువంటి వాళ్ళందరినీ కూడా పరామర్శించడం కోసం రేపు ఇక్కడికి రావడం జరుగుతూ ఉంది నేరుగా ఇక్కడ పరామర్శించి వచ్చిన తర్వాత తిరిగి వెళ్ళేదా రిటర్న్ ఈ ఎంపీ గారి ఆఫీసులో కూర్చొని నాయకులను కార్యకర్తలను కలవడం జరుగుతుంది మన ఇన్ఛార్జీలను మాజీ ఎమ్మెల్యేలను ఇన్ఛార్జీలను వాళ్ళందరినీ కూడా ఈ ఇక్కడ ఎంపీ గారి ఆఫీసులో కలవడం జరుగుతుంది కాబట్టి ఇప్పటికైనా మానుకోండి దౌర్జన్యాలు ఇవన్నీ కూడా మేము ఒకటే కోరుతా ఉన్నాం మీరందరూ శాంతియుతంగా ఉండాలి అందరూ భాయభైనతగా ఉండాలి మా ఇప్పుడు భూపాలరెడ్డి చెప్పినట్టు ఎప్పుడో ఓడిపోయిన వాళ్ళు ఏదో కోపంతో ఏదో ఒకటారో సంఘటన సంఘటనలు తప్ప గెలిచిన వాళ్ళు హ్యాపీగా నాలుగేళ్లు ఎంజాయ్ చేయాల్సింది తెచ్చిపెట్టి ఇలాంటి గొడవలతో మనశ్శాంతి లేకుండా తయారు చేసుకుంటా ఉన్నారు కాబట్టి ఇలాంటివన్నీ మంచి పద్ధతి కాదని తెలియజేస్తా ఉన్నాం